హుజూరాబాద్ పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఎలుకలు కలకలం రేపాయి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ఓ ప్రైవేటు బిల్డింగ్లో నిర్వహిస్తున్న సైదాపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఎలుకలు కలకలం రేపాయి. హాస్టల్లో ఉండి చదువుతున్న ఎనిమిదో తరగతి విద్యార్థి రక్షిత్, తొమ్మిదో తరగతి విద్యార్థి యశ్వంత్ ఇద్దరికీ రాత్రి సమయంలో ఎలుకలు కొరికాయని ప్రిన్సిపల్ రాణికి తెలుపగా, రూమ్లో పడుకున్న పది మంది విద్యార్థులకు ముందస్తుగా ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించామని ప్రిన్సిపల్ రాణి తెలిపారు.
Yashwant, eighth B, three years. బెడ్లో అనుకున్నాను. కాలికి ఎలుక కరిచింది కరిచింది నైట్. నిన్న టీటీ వేసుకొని తీసుకొచ్చింది, టీటీ వేయించుకొని తీసుకొచ్చిండు గవర్నమెంట్ హాస్పిటల్. దాన్ని దాన్ని పొద్దున్నే సార్ చెప్తే సార్ హాస్పిటల్కి తీసుకుపోయిండు, టీటీ వేయించిండు పేరెంట్స్కి. సార్ సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు పేరెంట్స్.
వచ్చిరా మీ మమ్మీ డాడీ వాళ్ళు?
డాడీ వచ్చి ఎలుక కొరికిందని చెప్పిండు.
ఇట్లా ఎలుక వచ్చింది అన్న వెంటనే బోను తీసుకొచ్చి పెట్టేశాను సార్. ఈ సరౌండింగ్ అంతా అడవి ప్రాంతం అనమాట. మొన్న ఈ గోడ ఉండే ఇక్కడ రైస్ గోడ ఉండే, దాంట్లో నుంచే అదంతా క్లీన్ చేశారు. క్లీన్ చేయడం వల్ల ఒకటి రెండు ఇట్లా తిరుగుతున్నాయని తెలిసిన వెంటనే బోన్స్ తెప్పించి బోన్స్ పెట్టించాను. పిల్లలకి ఎటువంటి అంటే ప్రమాదం ఏది జరగలేదు. చిన్నగా ఇట్లా బయట చేసిందంటే ఇంజెక్షన్ ఇప్పించాను అంతే తప్ప పిల్లలకి ఎటువంటిది ఏది అవ్వలేదు సార్. ఒకటి రెండు అట్లా తిరగడం వల్ల దానికి కూడా మేము నెట్టు పెట్టించడము, ప్లస్ దాంట్లో హోల్స్ ఏమన్నా ఉంటే దాన్ని మూయించడము, ఇలాంటి పనులన్నీ చేసాం సార్. పిల్లలకి ఎటువంటి ప్రమాదం కానీ ఏది కానీ లేదు. అంటే ప్రికాషన్ బెటర్ దెన్ క్యూర్ అని ఇంజెక్షన్ ఇప్పించడం జరిగింది సార్. డాక్టర్ని అంటే ఎటు ఎటువంటిది అబ్బాయికి ఏమీ అవ్వలేదు అని వాళ్ళు కూడా అంటే ఏమీ అవ్వలేదు చెప్పారు.